కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కార్యక్రమాలు చాలా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు మనం కాంగ్రెస్ పార్టీ సిక్స్ గ్యారెంటీస్ ఏదైతే అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిందో ప్రజాపాలనలో సిక్స్ గ్యారెంటీస్ తూచా తప్పకుండే అమలు చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్న రేవంతన నాయకత్వాన్ని ఈరోజు కొనసాగుతుంది దానికి భిన్నంగా టిఆర్ఎస్ వాళ్ళు గ్లోబల్ ప్రచారాన్ని చేస్తూ ప్రజల్లో గందరగోర పలుస్తూ ఈరోజు ప్రజలను తర్వాత ఇబ్బందికరమైన పరిస్థితులు నెడుతున్నారు అందుకోసానికే సోషల్ మీడియా కోఆర్డినేటర్లు కానీ సో సోషల్ మీడియా వారియర్స్ కానీ ముఖ్యంగా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా దీన్ని గమనించి టీఆర్ఎస్ చేసే కార్యక్రమం ప్రతి కార్యక్రమాన్ని తిప్పికొట్టి మన అన్న నాయకత్వాన్ని రేవంతల నాయకత్వాన్ని పది కాలాల పాటు చల్లగా ఉండాలని మనం అందరం కూడా చేదోడుగా వాదోడుగా ఉండి ప్రజాపాలనను ప్రజలకు దగ్గరయ్యే విధంగా తోడ్పాటు అందిస్తూ జిల్లా కాంగ్రెస్కి అందరం కూడా సహకరించి మన జిల్లాలోనే ఈ తెలంగాణ ప్రాంతంలో ఆదర్శవంతమైన జిల్లాగా ఉండాలని మంత్రులు పెద్దలు మంత్రుల సహకారంతో జిల్లా మంత్రి వరిలో పెద్దలు దామోదరన్న సహకారంతో మనమందరం కూడా ముందుకోయి ఇన్ఛార్జి మంత్రివర్యులు తర్వాత కొండ సూరేఖమ్మ గారు అదేవిధంగా అందరి జిల్లా అందరి నాయకుల సహకారంతో మనం ముందుకోవాలా అందుకోసానికే ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలతో కూడా నేను చేతులు జోడించి నమస్కరిస్తున్నాం అన్న ఇచ్చిన మాటను తప్పకుండా నెరవేరుస్తున్నాడు కనుక టీఆర్ఎస్ చేసిన దురగాతాల మీద టీఆర్ చేసిన భూభాగవతాల మీద భూ కబ్జాల మీద వారు చేసిన అప్పుల మీద మనం ప్రజల్లో తీసుకెళ్ళి మనం చేసే కార్యక్రమాలు ప్రజలకు దగ్గర చేరువే చేరువే విధంగా పనిచేయాలని అందుకోసానికి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీ రుణం తీసుకోవడానికి అవకాశం ఏర్పడ్డ కనుక ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు అండగా ఉంటుంది పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నాను జై కాంగ్రెస్ మెదక్ జిల్లా సమావేశానికి వచ్చినటువంటి సోషల్ మీడియా వ్యారియర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సోషల్ మీడియా అంటే మన పార్టీ వ్యవహారాలు కానీ మన పార్టీ సిద్ధాంతాలు కానీ మరి మన ప్రభుత్వం చేస్తున్న పనులు కానీ మరి ఏ విధంగా ప్రజలకు చేరవేస్తున్నాం మరి అదే విధంగా ప్రతిపక్షాలు చేసే అబద్ధపు ప్రచారాలు అసత్యపు ప్రచారాలను తిప్పికొట్టడంలో సోషల్ మీడియా చాలా ప్రాధాన్యత భూమిక పోషిస్తుంది అందుకే ఇప్పుడు మీరు చూస్తున్నారు గత పది సంవత్సరాలుగా పదిహేను సంవత్సరాలుగా బీజేపీ చేసే అసత్య ప్రచారాలు వాటి వల్లనే అది అధికారంలోకి వస్తుంది వాటిని తిప్పికొట్టడంలో మనం ఎరుగబడ్డాం కాబట్టి మనం ఎన్ని పనులు చేసుకున్నా ప్రజలకు ఎంత సహాయ సహకారాలు అందించినా ప్రభుత్వం తరఫున కానీ మరి పార్టీ పరంగా కానీ మనం ఏమైనా కార్యక్రమాలు చేసినామో వాటిని ముందు ముందుకు తీసుకెళ్ళకపోవడం సోషల్ మీడియా విఫలమైంది కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాను బలోపేతం చేసి ఈ సోషల్ మీడియా ద్వారా వాళ్ళ అసత్య ప్రచారాన్ని తిప్పికొట్టడం అదేవిధంగా మన పార్టీ మరి రేవంత్ అన్న నాయకత్వంలో జరుగుతున్నటువంటి ప్రజాపాలనలో మరి ఈరోజు కూడా మనం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆరు గ్యారంటీలు అమలు చేసుకుంటూ నిన్ననే రుణమాఫీని కూడా రెండో విడత కూడా మనం మాఫీ చేసినాం మూడో విడత కూడా మాఫీ చేయబోతున్నాం దాంట్లో కూడా తప్పులు వెతికి ప్రజల్ని అయోమయానికి గురి చేసే ప్రయత్నాలు చేస్తున్నారు ఇలాంటివి చాలా కార్యక్రమాలు చేస్తున్నారు మీరు మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా చూస్తే సాక్షాత్ ఇక్కడి మంత్రి అయినటువంటి హరీష్ రావే ఇక్కడ సమావేశాల్లో ప్రజలను తప్పుదోవ పెట్టే ప్రయత్నం చేసింది కానీ చరిత్రలోనే మొదటిసారిగా దేశంలోనే రెండు లక్షల రుణమాఫీ జరిపినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది రేవంత్ అన్న ప్రభుత్వం మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి వీటి మీద పూర్తి అవగాహన పెంచుకొని మరి మీ సమావేశానికి ఒక అర్థం తెచ్చి మీడియాలో మీరు ప్రధాన భూమిక పోషించి కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను మీరు పెంచుతారని ఆశిస్తూ మరి ఇలాంటి సమావేశాలు మీరు ఎక్కువ చాలాసార్లు పెట్టుకోండి మీకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా పార్టీ పరంగా ఇక్కడ జిల్లా అధ్యక్షులు ఉన్నారు మండలాధ్యక్షులు ఉన్నారు అందరు కూడా సహాయ సహకారాలు అందిస్తారు మావంతు సాయ సహకారం అందిస్తామంటే మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి సోషల్ మీడియాను బలోపేతం చేయండి